Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? అందరికీ వందనాలు. ఈ రోజున దేవుడు మీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన ఆజ్ఞలు గైకోవాలి. ఏంటి ఆ ఆజ్ఞలు అంటే, ఒకటి ప్రభుని ప్రేమించాలి, ఒకటి పొరుగువాన్ని ప్రేమించాలి. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న 66 పుస్తకాలలో ఉన్న మరి దేవుని యొక్క మనసు అదే, ఆయన ప్రేమించాలి. అలాగనే ఆయన లాంటి ఆయన రూపంతో ఆయన జీవంతో పుట్టిన మనిషిని కూడా ప్రేమించాలి. ఈ రెండు చేస్తే నువ్వు ధర్మశాస్త్రాన్ని అలాగే కొత్త నిబంధనని దేవుని ఆజ్ఞని కూడా నెరవేర్చిన వాడవని ప్రభు ఒప్పుకుంటారు. అలా కాకుండా నేను ప్రేమిస్తున్నానని చెప్పి మరి ఆయన పోలిక చొప్పున పుట్టిన వ్యక్తిని మరి ద్వేషిస్తూ దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనకుండా ఉంటే నిన్ను నువ్వే మోసపరుచుకున్నట్టు లెక్క. దేవుడు అంటాడు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనును. ఇగో యోహాను సువార్త 14వ అధ్యాయము 21 నుండి, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడును, నేనును వాని ప్రేమించి వానికి నన్ను ప్రత్యక్షపరచుకొందును. ఈ రోజున ప్రియ సహోదరుడా, ప్రభుని ప్రేమిస్తున్నావా? ప్రభు యొక్క పోలికలో ఉన్న నీ పొరుగువాడిని ప్రేమిస్తున్నావా? అలాగా ప్రేమిస్తే దేవుడు అంటాడు, నన్ను నేను ప్రత్యక్షపరచుకుంటాను, నా తండ్రి నేను కలిసి కూడా ఆ వ్యక్తి ఇంటికి వచ్చి ఆయనతో కలిసి భోజనం చేస్తామని వాక్యం చెప్తుంది. ఆలోచించు, నువ్వు ప్రేమిస్తున్నావా లేదా నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ ప్రేమించిన మాట అయితే నువ్వు దేవుని వల్ల ప్రేమించబడుతున్నావు. Praise the Lord. దేవుడు ఈ వాక్యానుసారంగా నీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక. వందనాలు.